ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3T TV మీడియాకు స్వాగతం.
అందరు కాకుండా ప్రతి మన మనసులో ఉన్నది ఇంతమంది ఉన్నారో, ఇంత మన వాకర్ అసోసియేషన్ తరఫున వచ్చిన వాళ్ళందరూ ప్రతి పెద్ద ఎత్తున సంఖ్యలో పాల్గొనడం ఇది జాతీయ పండుగ, మన ఇంటి పండుగ కాదు, ఇది మన జాతీయ పండుగ. మన భారతదేశంలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మనది ఇది 79వ కాబట్టి అందుకోసమే మన అందరు పాల్గొని ఈ యొక్క వాకర్ అసోసియేషన్ మా రామరెడ్డి సార్ కూడా చాలా శ్రద్ధతోటి తీసుకొని ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా అందరికి అందుబాటులో ఉండి సేవ చేస్తున్న ఆయన కూడా నాకు ప్రతి ఒక్క ధన్యవాదాలు. Thank you.
పేరు పేరున 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ 79 సంవత్సరాల ఈ స్వాతంత్రం వచ్చినా కానీ ఇంకా అసమానతలు ఇవన్నీ ఉన్నాయి మన దగ్గర, మన ఇండియాలో. కాబట్టి మనమంతా యువకులము, మనమంతా ముందుకొస్తే ఇంకా దాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. ప్రపంచ దేశాలన్నీ మన దేశం వైపు చూస్తున్నాయి, ఎందుకంటే మన విభిన్న సంస్కృతులు మన చాలా బాగున్నాయి కాబట్టి ప్రపంచ దేశాలన్నీ మన వైపు చూస్తున్నాయి. కాబట్టి భారతదేశాన్ని ఇంకా ముందుకు తీసుకుపోయే బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ బాధ్యతగా అనుకొని ఇంకా ముందుకు దేశాన్ని నడిపించాలని కోరుకుంటున్నాను.
వచ్చిన స్వతంత్రం దీంట్లో పాల్గొనాల్సింది గ్రామీణ ప్రాంతాల్లో పేదలు కూడా పాల్గొనాలి. నిజంగానే మీరు ఏమనుకోనంటే ఈరోజు ఈ స్వతంత్రం తెల్ల కాలర్ అంటే వైట్ కాలర్స్ నిజంగానే గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఎక్కడైనా అందరినీ దీంట్లో భాగస్వామ్యం చేయాల్సిన బాధ్యత కూడా ఉంది. ఎందుకంటే వైట్ కాలర్స్ మాత్రమే ఈరోజు స్వతంత్ర వేడుకలలో కానీ ఇది షోలాగా అయిపోయింది. దీన్ని మనం అందరం కూడా పేద ప్రజలకు తీసుకుపోయి ఈరోజు ప్రజలు కూడా ఎట్లా ఉన్నారంటే ప్రభుత్వాలు ఇచ్చే ఉచిత హామీలకు అలవాటు పడి ఈరోజు దేశం యొక్క భక్తిని మొత్తం పక్కన పెట్టేసి ఈరోజు ఇది ముందుకు వస్తూ ఉన్నారు. కాబట్టి ఏదేమైనా ఈ స్వతంత్ర పోరాటం సంబంధించి ఆనాడు ఎంతో మంది త్యాగం చేసి తమ ప్రాణాలను పణంగా పెట్టి బ్రిటిష్ను
ఫ్లైవాక్ అంటే ఏం లేదు, ఎఫ్ అంటే ఫుట్బాల్, ఎల్ అంటే ఎఫ్ఎల్ లాఫింగ్, why అంటే యోగా, డబ్ల్యూ అంటే వాకింగ్, ఏ అంటే అథ్లెటిక్స్, సి అంటే క్రికెట్. ఇట్లా అన్ని కూడా ఒక్కొక్క దాన్ని తీసుకొని మనము రామరెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో ఈ వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వ్యవస్థలో భాగంగా ఈ గ్రౌండ్లో ఎక్కడైతే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అన్ని రకాల ఇప్పుడు మనకు అక్కడ క్రికెట్కి సంబంధించిన నెట్ కానీ దానికి మ్యాట్ కానీ అన్ని కూడా సార్ ఆధ్వర్యంలో చేయించారు. అదేవిధంగా గ్రౌండ్ కోసం ఇక్కడ లైట్లు అన్ని కూడా సార్ వేయించడం జరిగింది. అదేవిధంగా గ్రౌండ్ కూడా చదును చేసి ఇక్కడ మనకు కనిపిస్తున్న పోల్స్ కానీ అవన్నీ కూడా సార్ గారి సొంత ఖర్చులతో ఈ గ్రౌండ్ అభివృద్ధి కోసం తను పాటుపడడం జరిగింది. దాంట్లో భాగంగానే ఎంతో మంది క్రీడా ఆణిముత్యాలు వాళ్ళని తయారు చేసి రాష్ట్ర జాతీయ స్థాయిలో కూడా మంచిగా రాణిస్తూ పథకాలు సాధించినటువంటి ఎంతో మంది క్రీడాకారులు ఈరోజు మన మినీ స్టేడియంలో ఉన్నారంటే దానికి ఖచ్చితంగా రామరెడ్డి సార్ గారి యొక్క ప్రోత్సాహమే కారణమని చెప్పుకోవచ్చు. సో దాంట్లో భాగంగా క్రికెట్లో చాలా అద్భుతంగా రాణిస్తూ డబుల్ సెంచరీలు కొడుతూ ఎంతో గొప్పగా రాణిస్తున్న మన కేతన్, దయచేసి ఇక్కడ రామా. కేతన్ రాష్ట్ర జాతీయ స్థాయిలో కూడా ఆడుతూ డబుల్ సెంచరీలు కూడా బాబు. జస్ట్ ఎంత 50 ఓవర్సా? 50 ఓవర్స్లో కూడా తను ఎక్కడ పోయినా కూడా రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో మంచిగా రాణిస్తూ గొప్ప పేరు తెచ్చుకుంటున్నాడు. అదేవిధంగా అథ్లెటిక్స్లో పౌర్ణమి మొన్న కూడా గోల్డ్ మెడల్ వచ్చింది తనకు రాష్ట్ర స్థాయిలో. ఇంకా సీన్ ఇంకా ఉంటే పిల్లల పేర్లు చెప్పు, అంటే మెడల్స్ వచ్చిన పిల్లలు ఒకసారి ఇక్కడ వచ్చి పరిచయం చేసుకుని వెళ్ళిపోతారు.
జీవన్.
జీవన్ కూడా ఈనాడు నుంచి లక్ష్య ఫౌండేషన్ ద్వారా సెలెక్ట్ అయ్యి ఈరోజు జాతీయ స్థాయిలో కోచింగ్ తీసుకుంటున్నాడు. అథ్లెటిక్స్లో మంచిగా రాణిస్తున్నాడు.